Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చూడండి చుట్టుపక్కల ఇంకా రెండు నెలలు ఉంది గణప పండక్కి. సో పెద్ద పెద్ద గణపలు అంతా రెడీ అవుతున్నాయి. చాలా రంగురంగుల గణపలు, చిన్న గణపతిలు ఉన్నాయి, పెద్ద గణపతిలు ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది. ఇప్పుడు ఒక్కొక్క గణపతి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వీళ్ళు ఆర్డర్ ఇచ్చినా కూడా రెడీ చేసి ఇస్తారు. మాకు పలాని గణపతి కావాలంటే కూడా అచ్చులేసి రెడీ చేయిస్తారు. చాలా బాగున్నాయి గణపతులు కూడా. గణపతులు చూపిస్తాను చూడండి. చూడండి, మనము పిల్లలు పెడతారు కదా గణపతులు, చాలా అంటే చాలా బాగున్నాయి గణపతులు. లుక్ వైజ్ అయితే ఏ వన్గా ఉన్నాయి. బా భారీ గణపతి ఇది, ఎక్సలెంట్గా ఉంది. పేరు పెట్టే అవసరమే లే, అంత బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి గణపతులు, చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి లోపల ఇంకా రెడీ అవుతా ఉన్నాయి అన్నీ. వెనకాల ఉన్నాయి, వెనకలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా తీసుకొని వస్తాం మళ్ళీ. చూడండి, ఇంకా ఇవి హ్యాండ్స్ ఫినిష్ కాలేదు, మొత్తానికి ఫేసెస్ అంతా క్లియర్గా ఉంది. ఇవి రంగులు వేస్తే ఈ బొమ్మల అందమే వేరే. చాలా బాగుంటాయి గణపలు, గణపలే గణపలు చాలా అంటే చాలా బాగున్నాయి గణపలు. చూడండి ఇక్కడ పేట గణపతులు ఉన్నాయి. ఎంత అందంగా ఎంత అందంగా ఉన్నాయి చూడండి గణపతులు. ఇక్కడ చిన్న చిన్న గణపతులు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న గణపతులు చూడండి. దగ్గరగా చూపిస్తాను నేను. వీటికి రంగులు వేస్తే జీవకళ అట్లే జీవం ముట్టిపోస్తుంది అట్లే. చాలామంది ఇట్లా చిన్న చిన్న గణపతులు కావాలని చాలామంది అడుగుతూ అంటారు. మెయిన్ ఇట్లా చిన్న గణపతులు కావాలి అట్లా అని, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ అమ్మ వచ్చేసి అంతా రెడీ చేస్తున్నారు, హ్యాండ్స్ రెడీ చేస్తున్నారు చూడండి.
मैं ये सभी कब तक रेडी होता है? मैं सर
ये इसको लगता है अभी पच्चीस तीस दिन लग जाता है।
पच्चीस बीस दिन होता है।
हाँ, एक महीना पकड़ो ना।
हाँ हाँ, एक महीना होता है.
हाँ, एक महीने के बाद आओ फिर रेडी हो जाए।
ఆహా, ఈ రోజు నుంచి ఇంకో కరెక్ట్ వన్ మంత్ అవుతుందంట ఇవన్నీ రంగులు వేయడానికి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా అటుపక్కన కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇవైతే ఎక్సలెంట్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం మనం, అంత బాగున్నాయి గణపతిలు విగ్రహాలు. ఇక్కడ చూడండి, అభయముద్ర ఉంది. ఇంకా అన్నీ రెడీ అవుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ అవుతున్నాయి. జై జై గణేష అంటూ మన ఇంటికి రాబోతున్న గణపతి, గణాలకు అధిపతి. చాలా అందంగా ఉన్నాయన్నీ బొమ్మలన్నీ, సారీ విగ్రహాలు. ఈ గణపతి స్టాల్ వచ్చేసి ఈ విగ్రహాలు ఎక్కడ అమ్ముతారంటే, ఈ కొట్నూరు చెరువు ఉంది కదా, చెరువుకు డెడ్ ఆపోజిట్లోనే వన్నమ్మ తల్లి దేవస్థానం ఉంది. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. వన్నమ్మ తల్లి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానానికి ముందరే ఇట్లా షెల్టర్ వేసుకొని ఉన్నారు, టెంట్ వేసుకొని ఉన్నారు. చూడండి, నా వెనకాల కనిపించేది వచ్చేసి వన్నమ్మ తల్లి దేవస్థానము. కరెక్ట్గా చెరువుకి ఎదురుగానే ఇట్లా వేసుకున్నారు. ఎవరన్నా కొన కొనదలుచుకున్న వాళ్ళు జల్దీ వచ్చి కొనొచ్చు. కొట్నూరు చెరువు, దాని పక్కలోనే ఇంకా గణపతులు ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. చాలా చిన్న చిన్న గణపతులు, అవి కూడా చాలా బాగున్నాయి. భయ్యా వీడియో లేలు, వీడియో లేలు. చాలా చిన్న చిన్న గణపతులు. మనకు చెప్పులు లేకుండా నడవటం అలవాటు లేదు, కాకపోతే ఇక్కడ అన్ని చెప్పులు వేసుకుని ఆయన చెప్పులు వదిలేసాను అడియాలా, ఎందుకంటే గణపతులు ఉన్నారు కాబట్టి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి విగ్రహాలు. ఎద్దుల బండిలో వచ్చినట్టు గణపతి చూడండి, ఎద్దుల బండి మీద కూర్చొని వచ్చినట్టు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. ఇవన్నీ చిన్న చిన్న గణపలు మార్కెట్లోకి వచ్చి రావడానికి రెడీ అవుతున్నాయి అన్నీ. ఇవి చూడండి అచ్చులు, ఇవి గణప అచ్చులు. ఈ ఇవి ఒక సైజు, దానికంటే కొంచెం పెద్ద గణపతులు ఇవి. చాలా బాగున్నాయి, వండర్ఫుల్గా ఉన్నాయి.
చూడండి ఎన్ని బొమ్మలు అసలు. అభయముద్ర ఉంది, కూర్చోండే గణపతి ఉంది, పీఠం మీద కూర్చోండే గణపతి, చెక్క మళ్ళీ వేసుకొని కూర్చోండే గణపతి, సింహాసనం మీద కూర్చోండే గణపతిలు ఇంకా తయారు చేస్తున్నారు. భయ్యా ये कितना महीना होता है सभी रेडी होने को?
ये अभी हम लोग पाँच छः महीने से स्टार्ट कर लेते हैं, तो बनाते बनाते टाइम पास में आ जाता है।
हाँ ओके। अभी अभी ये जो फिनिश हो गए ना, ये सभी कितना टाइम लेता है?
अभी ये विनायक गणेश पूजा को पंद्रह बीस दिन पहले बनाना पड़ेगा।
ఓకే ఓకే, పదహైదు ఇరవై దినాల ముందరే రెడీ అయిపోతాయంట.
हाँ, बना लेते हैं।
ये कितना पड़ता है भैया प्राइस उस टाइम पे?
फिर इसमें प्राइस सब अलग अलग, छः सौ, सात सौ, नौ सौ।
छः सौ से स्टार्ट।
हाँ, छः सौ से स्टार्ट पंद्रह सौ तक।
जो होलसेल होना तो
होलसेल होना है तो उसको पाँच सौ, साढ़े चार सौ।
ऐसा देता छोटा में
हाँ, छोटा में, ये बड़ा में, ये ऐसे बड़ा में चाहिए तो बारह सौ रुपया, तेरह सौ रुपया।
ये सभी बारह सौ रुपये। हाँ हाँ, तो छोटा में चार सौ से स्टार्टिंग है, चार सौ पचास होलसेल में।
होलसेल में। हाँ,
और रिटेल लेना तो वही एक पचास सौ रुपये ज़्यादा होता है।
ये जैसे ज़्यादा हो जाता।
రైట్, thank you భయ్య. అదే చెప్పింది విన్నారు కదా. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే హోల్సేల్లో కావాలనుకుంటే హోల్సేల్లో కావాలనుకుంటే ఒక రేట్ ఉంది, రీటైల్లో కావాలనుకుంటే ఒక రేట్ ఉంది. ఇప్పుడు అంతా దానికి దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అంతే. బట్ ఇక్కడ గణపలు అయితే చాలా బాగున్నాయి చూడండి, చిన్న చిన్నవి, ఇంటికైతే చాలా బాగుంటాయి. మీకు అటుపక్క వెళ్ళి చూపిస్తాను. ఇది వన్నమ్మ తల్లి దేవస్థానము. చూడండి ఎంత బాగున్నారు గణపలు, సూపర్గా ఉన్నారు. మన గణపతి పండక్కి కరెక్ట్గా పదహైదు ఇరవై దినాల ముందు రెడీ అయిపోతాయంట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కొట్నూరు చెరువు ఆపోజిట్లోనే ఇది కూడా. ఇది దీని పక్కలో రెండు ఉన్నాయి. చిన్న గణపతులు తయారు చేసే జాగా ఒకటి, పెద్ద గణపతులు తయారు చేసే జాగా ఒకటి ఉంది. మీకు ఏవి కావాలంటే అవి కొనుక్కోవచ్చు. కొట్నూరు చెరువుకి ఆపోజిట్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి, మర్చిపోద్దండి. నోటిఫికేషన్స్ వస్తుంటాయి. మంచి మంచి వీడియోస్ కావాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చిన్న గణపతిని ఓపెన్ చేస్తున్నారు చూడండి, అచ్చులో అచ్చులో వేసి
गाड़ी पे रुक रहा है।
దిగ బేటా, సూపర్గా వచ్చింది చూడండి. చిన్న గణపతి, అరిచేతిలో పట్టే గణపతి. పోదే పో పోవాలా. ఇది రబ్బర్ది గణపతి అచ్చు. ఇందులో ఇది వేసి చేస్తారనమాట. అచ్చు అట్లే వస్తుందన్నమాట. చాలా బాగుంది. Thanks మా.